మనకి చెస్ట్ లూజ్ వచ్చేసింది కదా. షోల్డరు మనకి షోల్డర్స్ జారకుండా షోల్డర్ ఏ విధంగా మనం మార్కింగ్ వేసుకుంటే మనకి షోల్డర్ జారకుండా ఉంటుందని నేను ఇప్పుడు చెప్తానండి. హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మనము చాలా సింపుల్ గా కొలత బ్లౌజ్ ఒకటి ఉంటే చాలండి, 5 నిమిషాల్లో మనం బ్లౌజ్ కటింగ్ అనేది చాలా చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలాగని ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే చూడండి, లైనింగ్ క్లాత్ ని మనము ఇలా తడిపి ఆరబెట్టుకున్నాక మనం ఐరన్ చేస్తాం కదా, అప్పుడు ఇలా హెచ్చు తక్కువలు అనేవి ఉంటాయి అన్నమాట. కోసమని స్ట్రైట్ గా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మనకి ఈ బ్లౌజ్ యొక్క ఖర్చు కావాలి కదా వెనకాల వైపుకి, దానికోసమని ఒక పావించు ఇంకొక మార్కింగ్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా వేసుకున్నాం కదా, చూడండి మీకు చాలా సింపుల్ గా అయితే ఉంటుంది ఈ బ్లౌజ్ కటింగ్ అనేది. తర్వాత మనకి నెక్స్ట్ ఏం కావాలి అంటే బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు చెక్ చేసుకోవడం కోసము ఈ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ మనము వెనకాల ఈ డాట్స్ పడతాం కదా, ఇక్కడ వరకు కూడా మనము ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత వచ్చింది, 15 ఇంచులు, 15.5 వచ్చింది. అయితే దీంట్లో మనం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 16 ఇంచులకి వేసేద్దాం మార్కింగ్ అనేది. అది ఎందుకు అంటే మనము ఈ పైన ఖర్చు పడతాం కదా, షోల్డర్ దగ్గర కుట్టు వస్తుంది కదా, దానికోసం అన్నమాట. అలాగే ఈ చివర కూడా 16 ఇంచులు మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్ గా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి, ఓకేనా. చూడండి ఇది మనకి కరెక్ట్ లైన్, ఇది వచ్చేసి ఖర్చు కోసం అన్నమాట. తర్వాత ఏం కావాలి మనకి, నడుము లూజ్ కావాలి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి కదా మనకి. ఇక్కడ చూడండి గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ రాకుండా హుక్స్ ని ఇలా పెట్టేసుకొని మనము ఇది 4 ఫోల్డింగ్, ఈ బ్లౌజ్ 4 ఫోల్డింగ్ ఇలా చేసుకున్నాము అంటే మనకి కరెక్ట్ నడుము కొలత అనేది వచ్చేస్తుంది, ఓకేనా. నడుము కొలత వచ్చేసింది మనకి. వెనకాల డాట్స్ పడతాం కదా, దానికోసం ఒక 1 ఇంచ్ అన్నమాట ఎక్స్ట్రాగా. తర్వాత వచ్చేసి వెనకాల నెక్ కోసం, నెక్ ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. అలాగే చూసారు కదా ఇక్కడ పైపింగ్ వేసున్నారు. అలాగే మనం పైపింగ్ వేసినా హెమ్మింగ్ వేసినా ఖర్చు కావాలి కాబట్టి ఇంకొక పావించు ఈ విధంగా వేసేసుకోండి. తర్వాత వచ్చేసి చూడండి చంక దగ్గర ఇక్కడ నుంచి ఈ చంక ఒక కుట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇక్కడ కూడా మనకి ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసాం కదా, ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ వేసుకోవాలి, అలాగే చెస్ట్ లూజ్ వేసుకోవాలి, ఓకేనా. మనం ఈ నడుము లూజ్ని బట్టే మనము ఈ రెండు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి మీకు సింపుల్ గా నేను చెప్తాను. ఇక్కడ ఎంత వచ్చింది ఈ విధంగా కొలుచుకోండి. ఎంత వచ్చింది, పావుతకు 9 ఇంచులు వచ్చింది, ఓకేనా. పావుతకు 9 ఇంచులు 1.25 ఇంచు కలుపుకుంటే మనకి 10 ఇంచులు రావాలి చెస్ట్ లూజ్ అనేది, ఓకేనా. ఇక్కడ ఎంత అయితే వస్తుందో దాంట్లో 1.25 ఇంచులు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ని ఇలా స్ట్రైట్ గా లైన్ వేసేసుకొని ఈ స్కేల్ అంత వెడల్పుతోనే నేనైతే ఖర్చు కోసం విడిచిపెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసింది కదా. షోల్డరు మనకి షోల్డర్స్ జారకుండా షోల్డర్ ఏ విధంగా మనం మార్కింగ్ వేసుకుంటే మనకి షోల్డర్ జారకుండా ఉంటుందని నేను ఇప్పుడు చెప్తానండి. చాలా సింపుల్ గా ఉంటుంది ఈ ట్రిప్ అయితే. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి 6 ఇంచీలు లేదా 7 లేదా 7.5 ఇలా వచ్చింది అనుకోండి. 7.5 దాకా అంటే మనకి ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి 6 నుంచి 7.5 దాకా ఏదొచ్చినా సరే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు వేసుకోండి. లేదు మనకి 8 ఇంచీలు, 8.5, 9 ఇంచీలు, 9.5 వచ్చింది అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి 5.5 వేసుకోవాలి. సేమ్ అదే మార్కింగ్ కింద వైపు కూడా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ కార్నర్లో 1.5 ఇంచు దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఈ హార్మల్ స్కేల్తో ఈ విధంగా రౌండ్గా మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, ఇప్పుడు ఏంటంటే మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్లో మనకి ఈ చంక అంటే షోల్డర్ నుంచి ఈ చంక దగ్గరికి చంక లూజ్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎంత ఉందో చూడండి, ఇలాగనమాట. 8.5 వచ్చింది మనకి. ఓకేనా? మనకి ఇప్పుడు ఇది ఈ చంక కూడా 8.5 రావాలి. ఇక్కడ నుంచి ఇలా మెల్లమెల్లగా ఇలా చెక్ చేసుకుంటూ చూడాలి ఎంత వచ్చింది మనకి. 9.25 ఇంచులు వచ్చేసింది. అయితే మనకి 8.5 రావాలి. మరి ఇప్పుడు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచు ఈ అంటే ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు పైకి జరుపుకోవాలి. ఇలా జరుపుకున్నాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి సేమ్ అలాగే ఒక 1.5 ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని మనం ఇందాక రౌండ్ ఎలాగైతే వేసుకున్నామో సేమ్ అలానే వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడైతే ఖర్చు విడిచిపెట్టుకోకుండా కొలుచుకోండి. కరెక్ట్గా 8.5 వచ్చేసింది మనకి. ఓకేనా? ఇప్పుడైతే నెక్ కోసము 2.5 దగ్గరికి ఒక మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కూడా 2.5 వేసేస్తున్నాను. ఇలా 2.5 వేసాం కదా. ఇక్కడ ఏంటంటే మనకి డీప్గా కావాలి కాబట్టి చూడండి, 1.5 దగ్గరికి ఒక మార్కింగ్ వేసేసుకొని ఒక హాఫ్ ఇంచు ఇట్లా లోపలికి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడైతే కరెక్ట్ గానే ఉండాలండి. ఇక్కడే మనం లోపలికి అనేది ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్నే మనం ఈ విధంగా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇలా చేసాము అంటే మనకి రౌండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా రౌండ్ అయితే వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్ జారకుండా ఉండాలి కదా, దానికోసం ఈ విధంగా చూడండి, ఇది కరెక్ట్ మార్కింగ్ కదా. ఇప్పుడు ఏంటంటే కొంచెం క్రాస్ ఇట్లా మార్కింగ్ వేసుకోండి. అంతేనండి, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం.
ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి ఇక్కడ ఇప్పుడే కట్ చేయొద్దండి. మనము మొత్తం బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసుకున్నాక ఈ క్రాస్ని తీసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా మనము ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడే తీసుకోవద్దు, back part front part cutting అయిపోయాక తీసుకోవాలి.